మా స్టాండ్ తరఫున అందరికి ఓట్లు మా కుటుంబం ఓట్లు మా బంధువర్గం ఓట్లంతా నేను ఫ్యాన్కే ఓట్లు వేపిస్తాను ప్రమాణం చేస్తున్నానమ్మా రామారాయణ రుణమూడి తెచ్చుకునే బాధ్యత మా పైన ఉందన్న శివుడు సాక్షిగా స్వామి సాచిగా మా ఓటు మా ఇంట్లో వాళ్ళ ఓటు ఫ్యాన్కే ఓటేస్తాము స్టాండ్ తరం కూడా అందరినీ ఫ్యాన్కి ఓటేపిస్తాము వినాయక చవితిగా ప్రతి ఒక్కరు మా ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ ఫ్యాన్ కి ఓటు మా స్టాండ్ ప్రతి ఒక్కరు ఓటు అయిపోయినా కొట్టి కొట్టేనా ఓటేస్తారు నాయక రండి రండి నెక్స్ట్ ఇంకా ఎవరు ಓಟೇಸ್ ಅಕ್ಕೂ <Sega>